మీ అందరికీ ఇవాళ అయితే నేను ఒక ప్రోడక్ట్ అన్బాక్సింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను అమెజాన్ నుండి తీసుకున్నాను. టైగార్డ్ కంపెనీ నుండి ఫోన్ స్టాండ్ అనమాట. ఇది seven feet foldable triple eight stand అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీంతో పాటు టెన్ ఇంచెస్ ఎల్ఈడి లైట్ కూడా ఉంది. సో అమౌంట్ వచ్చేసి అరౌండ్ నాకు ఫైవ్ హండ్రెడ్ చేంజ్ పడింది. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేది దీని రివ్యూ అయితే నేను షేర్ చేస్తున్నాను. అండ్ ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు, డబల్ లేయర్ ప్యాకింగ్ ఇచ్చారు. మనకు లోపల ఇంకొక బాక్స్లో కూడా ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. అండ్ లైట్కి అయితే ఇంకొకటి సెపరేట్ బాక్స్ కూడా ఇచ్చారు. ప్రోడక్ట్ అయితే కొంచెం కూడా డ్యామేజ్ అవ్వలేదు. మనకు ఫిక్స్ చేశాక ఎలాగుంటుందనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ స్టాండ్ ఫోల్డబుల్ అనమాట, మనకు హైట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు దీన్ని. అండ్ లైట్ విషయానికి వచ్చేసి మనకు five different types of colours ఇచ్చారు. మనకు ఏ కలర్ సెట్ అవుతుంది సెట్ చేసుకోవడానికి అనమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను దాన్ని ఎలాగ ఆన్ ఆఫ్ చేయాలి, పవర్ ఎట్లాగ ఆన్ చేయాలి అండ్ లైట్ కలర్ ఎట్లాగా సెట్ చేసుకోవాలనేసి నేను చెప్తున్నాను. కింద బటన్స్ కూడా ఇచ్చారు దానికి. దాన్ని మనం ప్లగ్కి అటాచ్ చేసేసి మనము ఆన్ ఆఫ్ చేసుకోవడమే, లైట్ని యూస్ చేసుకోవడము అంతే. ఇంకా ప్రోడక్ట్ విషయానికి వచ్చేసరికి మాత్రం ప్రోడక్ట్ చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ అమౌంట్లో వర్త్ అని చెప్పొచ్చు. అండ్ నీట్గా కూడా ఉంది, మంచిగా యూజ్ అవుతుంది అని అనిపించింది. ఎవరికైనా కొత్తగా వీడియోస్ చేసుకునే వాళ్ళకి స్టాండ్ కావాలంటే కనుక ఒకసారి చూసి ఆర్డర్ చేసుకోండి. ఇంతే ఈ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.